నాణ్యత ప్రమాణాలకు మారుపేరు రిచ్ దాగా ఫ్యాషన్ షోరూమ్ సంస్థ అని ఫ్యాషన్ షోరూమ్ సంస్థ ఇన్ఛార్జి లక్ష్మి పేర్కొన్నారు. కర్నూలు నగరంలో బిర్లా కాంపౌండ్ రిచ్ దాగా ఫ్యాషన్ షోరూమ్ సంస్థ ఇన్ఛార్జి లక్ష్మి శనివారం ప్రారంభించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ నాణ్యమైన men's wear, kids wear, women's wear దుస్తులు సరసమైన ధరలకు విక్రయిస్తున్నట్లు తెలిపారు. ప్రారంభోత్సవం సందర్భంగా యాభై శాతం ప్రత్యేక తగ్గింపు ధరలతో విక్రయిస్తున్నట్లు తెలిపారు. ఈ సంస్థ మార్కెట్ అనుగుణంగా అందరూ మెచ్చే డిజైన్లతో పాటు అందరికీ అందుబాటు ధరల్లో తమ షాపులో సరికొత్త దుస్తులు అందజేస్తున్నట్లు తెలిపారు. దసరా, దీపావళి పర్వదినాలు దృష్టిలో ఉంచుకుని ఈ తగ్గింపు ధరలను ప్రకటించినట్లు వారు చెప్పారు. ప్రతి ఒక్కరూ ఈ తగ్గింపు ధరలతో వస్త్రాలు కొనుగోలు చేసి పర్వదినాలు ఇంటిల్లిపాది జరుపుకోవాలని పిలుపునిచ్చారు.
సదాశివసమారంభం శంకరాచార్యమధ్యమం అస్మదాచార్యపర్యంతం వందే గురుపరంపరాం. గురువే సర్వలోకానాం విదధే భవరోగిణాం నిధయే సర్వవిద్యానాం దక్షిణామూర్తయే నమో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. మహాసరస్వతే నమః. గురుభ్యో నమః. ఓం కేతవం కేతవే పేషో మర్యాద.
రిచ్ దాగా ఈ రోజు ఈ కర్నూలులో రిచ్ దాగా ఫ్యాషన్స్ అనే షాప్ ఓపెన్ చేయడానికి మేము సంతోషిస్తున్నాం. పిలవగానే వచ్చిన మా బంధుమిత్రులందరికీ, ఫ్రెండ్స్ అందరికీ, వారికి కూడా మరొకసారి రిచ్ దాగా ఫ్యాషన్స్ తరఫున శుభాకాంక్షలు తెలియజేస్తున్నామండి. ఇక్కడ రిచ్ దాగా అనే కంపెనీని, షాపుని తయారు మేము రిలీజ్ చేయడానికి కారణం ఏంటంటే, ఒక మంచి ప్రొడక్ట్ అందించాలి ప్రజలకు. రిచ్ దాగా అంటేనే, దాగా అంటే దారం, రిచ్ అంటే క్వాలిటీ. క్వాలిటీ దారంతో తయారు చేయబడినటువంటి బట్టలను బట్టలను అందించడమే మా లక్ష్యం, మా ఉద్దేశం, మా యాజమాన్యం వారి ఉద్దేశం. కాబట్టి హైదరాబాద్లో ఓపెన్ చేశాం. మా కంపెనీ తరపు నుంచి రెండవ బ్రాంచ్ కర్నూలులో, ఆంధ్రప్రదేశ్ కర్నూలులో ఓపెన్ చేయడం చాలా సంతోషంగా ఉంది. ఇక్కడ ప్రజలందరికీ కూడా నాణ్యమైన బట్టలు ఇచ్చడంతో పాటు మెంబర్షిప్ కూడా ఇస్తున్నాం ఫ్రెండ్స్. ఇప్పటి వరకు ఎటువంటి షాపుల వాళ్ళు కూడా ఇవ్వనటువంటి డిస్కౌంట్ ఇస్తూ మెంబర్షిప్ కూడా ఇస్తున్నాం. ఆ మెంబర్షిప్ ద్వారా బట్టలు ఎప్పుడు లైఫ్ టైంలో ఎప్పుడు కొన్నా వారికి వారి వారి మెంబర్షిప్ ప్రకారంగా డిస్కౌంట్లు ఇవ్వడం జరుగుతుంది. కాబట్టి అందరూ చాలా హ్యాపీగా, హైదరాబాద్ మా ప్రాంతంలో చాలా హ్యాపీగా ఉన్నారు అందరూ. అలాగే ఈ ఫ్రాంచైజీలని భారతదేశ వ్యాప్తంగా మేము నిర్మించడానికి సుముఖంగా ఉన్నాం. ప్రజలందరూ సహకరిస్తారని ఆశిస్తున్నాం. వారికి తగినటువంటి నాణ్యత కలిగిన బట్టలు ఇవ్వటం, తగినటువంటి సరసమైన రేట్లు అంటే డిస్కౌంట్లు భారీ స్థాయిలో ఇవ్వటమే మా లక్ష్యం. ఇప్పుడున్నటువంటి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న షాపులన్నింటిలో కూడా పలానా షాప్ అని మనం చెప్పొద్దు, కానీ వాళ్ళకంటే కూడా మేలైనటువంటి రేట్లు ఇవ్వటానికి మేము సిద్ధంగా ఉన్నాం. ప్రజలందరూ దీన్ని గమనించి మా షాప్ని దర్శించి మీరు ఈ క్వాలిటీని చెక్ చేయండి, ఈ రేట్లను చెక్ చేయండి. చెక్ చేసుకొని మీరు మీ మీ ఫ్రెండ్స్కి, మీ బంధువులకి అందరికీ చెప్పి మా షాప్ని డెవలప్ చేయడానికి మీరు కూడా మాకు సహకరిస్తారని మీ అందరికీ తెలియజేస్తూ నమస్కారం చెల్లిస్తున్నాను.
మీ పేరు చెప్పండి.
పేరు వెంకటరమణ అండి. నేను ఈ కంపెనీలో ఒక ఒక యాజమాన్యంలో నేను ఒక భాగస్వామినండి. ఇద్దరు ఉందాం పార్ట్నర్స్, మేమిద్దరంలో నేను ఒకడిని కలిసి చేస్తున్నాం. భారతదేశ వ్యాప్తంగా ఈ రిచ్ దాగాన్ని విస్తరింపజేయడమే మా లక్ష్యం. అందరికీ కూడా అందుబాటులో ఉండి సరసమైన ధరలకు అందించడమే మా లక్ష్యంగా పెట్టుకున్నాం. దీన్ని మేము భారతదేశ వ్యాప్తంగా ఫ్రాంచైజీలు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నాం. ఆసక్తి గలవారు ఎవరైనా మమ్మల్ని సంప్రదించగలరు. Okay friends, okay, thank you.